తిరుపతిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. శ్రీవారి దర్శనం టోకెన్ల జారీ కేంద్రం వద్ద జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు మృతి చెందారు. పలువురు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వీరిలో మరికొందరి పరిస్థితి విషమంగా ఉంది. దీంతో వారిని రుయా ఆసుపత్రికి తరలించారు. ఈ నెల పది నుంచి శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాలకు అధికారులు ఏర్పాట్లు చేశారు. ఈ దర్శనాల కోసం టోకెన్ల జారీ ప్రక్రియ తిరుపతి కేంద్రాల్లో గురువారం తెల్లవారుజాము నుంచే ప్రారంభం కానుంది. దీంతో భక్తులు భారీగా తరలివచ్చి క్యూ లైన్లో వేచి ఉన్నారు. ఈ సమయంలో ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. ఒకరిపై ఒకరు పడడంతో పలువురు అస్వస్థతకు గురయ్యారు. ఊపిరాడక మృతి చెందారు. సిపిఆర్ చేసినా ఫలితం లేకుండా పోయింది. మొత్తం ఆరుగురు మృతి చెందారు. గాయపడిన వారికి రుయాలో చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనపై సీఎం చంద్రబాబు స్పందించారు. తిరుపతి వెళ్లి బాధితులను పరామర్శించనున్నారు సీఎం చంద్రబాబు. తిరుపతిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. శ్రీవారి దర్శనం టోకెన్ల జారీ కేంద్రం వద్ద జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు మృతి చెందారు. పలువురు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
దర్శన టికెట్లు టికెట్ జారీ సందర్భంగా కూడా తిరుపతిలో నిన్న తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో మొత్తం ఆరు మంది మృతి చెందగా చాలా మంది కూడా గాయపడ్డారు. వాళ్ళు ప్రస్తుతం అయితే ఆసుపత్రిలో కూడా చికిత్స పొందుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నెల పదవ తేదీన వైకుంఠ ఏకాదశి సందర్భంగా కూడా టీటీడీ దీనికి సంబంధించిన టికెట్లను ముందు రోజు జారీ చేస్తామని ప్రకటించింది. అంటే ఈ రోజు జారీ చేస్తామని ప్రకటించినప్పటికీ కూడా నిన్న భక్తులు పెద్ద సంఖ్యలో ఏదైతే తిరుపతిలోని కౌంటర్లకు చేరుకోవడం జరిగింది. దీంతో ఉదయం నుంచే కూడా భక్తులు కౌంటర్ల దగ్గరికి చేరుకుంటూ ఉన్నారు. అయితే కౌంటర్ లోపలికి క్యూ లైన్ లోకి భక్తుల్ని ఉదయం నుంచి కూడా అనుమతించలేదు. ఒకసారిగా నిన్న సాయంత్రం దాదాపు ఏడు గంటల ప్రాంతంలో కౌంటర్లోకి భక్తులు ఒక్కసారిగా గేట్లు తెరవడంతో ఒక్కసారిగా గుంపంతా లోపలికి వచ్చే ప్రయత్నంలో తొక్కిసలాట చోటు చేసుకోవడంతో కూడా ఈ దురదృష్ట ఘటన అయితే చోటు చేసుకుంది. దీనికి సంబంధించి విష్ణు నివాసం దగ్గర తొక్కిసలాటలో మొత్తం నలుగురు చనిపోగా, అలాగే బైరాగపట్టెడ దగ్గర ఉన్న కౌంటర్లో రామానాయుడు స్కూల్ దగ్గర ఏర్పాటు చేసిన కౌంటర్కి సంబంధించి అక్కడ జరిగిన తొక్కిసలాటలో ఇద్దరు చనిపోవడం జరిగింది. మొత్తం ఆరు మంది చనిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఈ ఆరు మందిలో కూడా ఆ ఐదు మంది మహిళలు కాగా ఒకరు పురుషులు ఉన్నారు. ఈ వీళ్ళంతా కూడా తమిళనాడుకు చెందిన వ్యక్తులుగానే భావిస్తున్నారు. ఇందులో ఇద్దరు ఆచూకీ మాత్రం తెలిసింది కానీ మిగతా వాళ్ళు ఎవరనేది కూడా ఇంకా తెలియాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇంకా ఈ ఘటన పైన ముఖ్యమంత్రి చంద్రబాబు ఆయన దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే హోంమంత్రి, ఇతర మంత్రులు కూడా, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గాని ఇతర మంత్రులు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దీనిపైన తెలంగాణ ముఖ్యమంత్రి కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు ముఖ్యమంత్రి బాధితులను పరామర్శించేందుకు ఈ రోజు తిరుపతి రానున్నారు. ఈ రోజు మధ్యాహ్నం దాదాపు పదకొండున్నర గంటల ప్రాంతంలో చంద్రబాబు రానున్నారు. ఆయన నేరుగా వచ్చి ఈ తిరుపతిలోని రుయా గాని స్విమ్స్ ఆసుపత్రుల్లో ఉన్న బాధితుల్లో ఆయన పరామర్శించనున్నారు. ఈ ఘటనలో దాదాపు ముప్పై మంది గాయపడగా వాళ్ళు కొంతమందికి ఆరు మంది చనిపోగా మరి కొంతమంది కొంచెం తీవ్ర గాయాలయ్యాయి. వారందరినీ పరామర్శించనున్నారు. అలాగే ఇప్పటికే బాధితులకు పరిహారం అందిస్తామని కూడా టీటీడీ చైర్మన్ గాని ఈవోలు గాని ప్రకటించడం కూడా జరిగింది. నిన్న రాత్రి కూడా ఇటు చైర్మన్ బిఆర్ నాయుడు గాని, అటు ఈవో శ్యామలారావు గాని, కలెక్టర్ వెంకటేశ్వర్ గాని, సుబ్బారాయుడు ఎస్పీ గాని వీరందరూ కూడా ఇక్కడ సహాయ చర్యలను పర్యవేక్షించిన పరిస్థితి అయితే ఉంది. నిన్న రాత్రి తిరుపతి రుయా ఆసుపత్రికి చేరుకొని కూడా బాధితులను కూడా పరామర్శించిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీనిపై ఉంది. మొత్తం మీద ప్రధానంగా ఈ ఘటన అధికారుల ఏదైతే సమన్వయ లోపంగానే జరిగినట్లుగా కూడా అందరూ కూడా భావిస్తున్నారు. దీనిపైన కూడా ముఖ్యమంత్రి కూడా ఇదే ఆయన అభిప్రాయం కూడా వ్యక్తం చేశారు. ఆయన కూడా ఇది పూర్తిగా ఇది ఏదైతే అధికారులు సరిగా చర్యలు తీసుకోకపోవడం వల్లే ఈ ఘటన జరిగినట్లుగా కూడా ఆయన కూడా సీరియస్ అయినట్టు తెలుస్తోంది. దీనిపైన చర్యలు ఉంటాయని కూడా ముఖ్యమంత్రి హెచ్చరించిన పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు ఏదైతే మళ్ళీ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత దీని మీద పూర్తి స్థాయిలో దీని మీద వివరాలు అధికారులను అడిగి తెలుసుకొని దాని తర్వాత దీనిపైన చర్యలు ఉంటాయని కూడా చెప్తున్నారు. అలాగే ఈ రోజు నిన్న రాత్రి ఏదైతే ఘటన జరిగిన తర్వాత మళ్ళీ పోలీసుల బలగాలు ఆ కౌంటర్ల దగ్గర మరింతగా మోహరించడం జరిగింది. ఒక గంట లోపలికే మొత్తం కూడా పరిస్థితిని అదుపులోకి తీసుకురావడం కూడా జరిగింది. ప్రస్తుతం అయితే నిన్న రాత్రి నుంచి కూడా యథావిధిగా కౌంటర్ల దగ్గర భక్తులు టోకెన్లను ముందుగానే జారీ చేస్తున్నారంటే ఈ రోజు ఉదయం ఐదు గంటలకు జారీ చేయాల్సిన టోకెన్లను నిన్న రాత్రి నుంచి కూడా ఏదైతే ఘటన జరిగిన తర్వాత జారీ చేయడం మూడు రోజులకు సంబంధించి అంటే పది, పదకొండు, పన్నెండు తేదీలకు సంబంధించిన ఒక లక్ష ఇరవై వేల టోకెన్లను కూడా టీటీడీ ముందస్తుగానే జారీ చేస్తుంది.
Okay
ఇంకా మిగతా టోకెన్లు మిగతా పది రోజులు మొత్తం వైకుంఠ ద్వార దర్శనం మిగతా ఏడు రోజు టోకెన్లు ముందు రోజు ఇస్తామని కూడా టీటీడీ ప్రకటించడం కూడా జరిగింది.
right
మొత్తం మీద ఈ దురదృష్ట ఘటనతో మొత్తం ఆరు మంది చనిపోవడం పట్ల అంతా కూడా విషాదం నెలకొందని చెప్పుకోవచ్చు. గతంలో ఎప్పుడు కూడా టీటీడీలో ఇలాంటి ఘటన చోటు చేసుకోలేదు. వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి కూడా గత మూడేళ్లుగా కూడా పది రోజులకు సంబంధించి ద్వారాలు తెరుస్తూ వస్తున్నారు. మొత్తం నాలుగు నుంచి ఐదు లక్షల టికెట్లు ఇస్తూ వస్తున్నారు. అయితే గత మూడేళ్లుగా కూడా ఈ ఘటన చోటు చేసుకోలే. తొలిసారిగా ఈ రోజు ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం పైన కూడా అటు వైసీపీ కూడా దీనిపైన తీవ్ర వాళ్ళు కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది.
right
ఇది పూర్తిగా నిర్లక్ష్యం కారణంగా ఈ యొక్క ఘటన జరిగిందంటూ కూడా మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కూడా చెప్పడం కూడా జరిగింది. దీనిపైన ప్రతిపక్షాల నుంచి కూడా విమర్శలు అయితే వస్తున్న పరిస్థితి అయితే ఉంది.
right right Varma right Varma thank you.
ఈ నేపథ్యంలో ఈ రోజు ముఖ్యమంత్రి
Over crowd, unexpected crowd, ये unfortunate incident, it is unfortunate. ये बोल के नहीं है, थोड़ा बहुत आइडिया आए, ऐसा होता बोल के हम नहीं सोचे। थोड़ा इंटेलिजेंस का भी रिस्पॉन्सिबल लेना है, तो कल सी एम साहब सब बताएंगे। आज रात को पूरा रिपोर्ट आएगा। छह लोग मर गए, थोड़ा लोग तमिलनाडु है, आंध्रा भी है, तो एक बॉडी आइडेंटिफाई हुआ।